హారాలు, సత్యాల హారాలు, అక్షర సత్యాల హారాలు ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి వేసుకుంటా, నా అందాన్ని పెంచుకుంటా. కోపగుణం హరిస్తుంది, ప్రతీకారం రగులుతుంది. వ్యర్థమైనవి వదిలితే మనశ్శాంతి పుడుతుంది. ఓహో, కోపగుణం హరిస్తుంది, ప్రతీకారం రగులుతుంది. వ్యర్థమైనవి వదిలితే మనశ్శాంతి పుడుతుంది. కష్టపడితే దక్కుతుంది, ఇష్టపడితే నచ్చుతుంది. కష్టపడితే దక్కుతుంది, ఇష్టపడితే నచ్చుతుంది. జీవితాన ఏదైనా నిలుపుకున్న మిగులుతుంది, నిలుపుకున్న మిగులుతుంది. అల్పబుద్ధి చెరుపుతుంది, చెడుతనమే ముంచుతుంది. అల్పబుద్ధి చెరుపుతుంది, చెడుతనమే ముంచుతుంది. దుర్గుణాలు జయిస్తే బ్రతుకు విలువ పెరుగుతుంది, బ్రతుకు విలువ పెరుగుతుంది. స్నేహమే ప్రేమిస్తుంది, అమ్మలా ఆదరిస్తుంది. స్నేహమే ప్రేమిస్తుంది, అమ్మలా ఆదరిస్తుంది. మానవ జీవితంలో అండగా నిలుస్తుంది, అండగా నిలుస్తుంది.